ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number 8639948693.
Oval modern పాఠశాలలో ఘనంగా జరిగిన 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. నెల్లూరు నగరంలోని 11వ డివిజన్ సరస్వతి నగర్లోని ఓవెల్ మోడ్రన్ పాఠశాల యందు జనవరి 26 శుక్రవారం నాడు గణతంత్ర దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ P Leela Naga Srinivasarao, associate project director, SG head, MSA, Sriharikota scientist విచ్చేసి పతాకావిష్కరణ గావించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళలందరినీ మనం గౌరవించాలని చెప్పి నారీ శక్తి యొక్క గొప్పతనం గురించి చెప్పారు. అంతేకాక మరికొన్ని సంవత్సరాల్లో మన దేశం అభివృద్ధి చెందిన దేశాల కోవలోకి వెళ్తుందని చెప్పారు. అంతేకాక విద్యార్థులు కూడా దీన్ని సాధించడానికి తమ వంతు కృషి చేయాలని చెప్పారు. అంతేకాక మనం తొందరలో వీనస్ గ్రహంలోకి అడుగుపెట్టబోతున్నామని కూడా చెప్పారు. ఈ కార్యక్రమానికి ఓవెల్ పాఠశాలల చైర్మన్ సిఎండిఆర్ వేణు గారు, జిఎం మహదేవ్ గారు, డీజీఎం శ్రీనివాస్ గారు విచ్చేశారు. ఆర్ వేణు గారు మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం మనం ఎందుకు జరుపుకుంటున్నామో విద్యార్థులకి వివరించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ you Ramanaiah Naidu మాట్లాడుతూ స్వతంత్రానికి ముందు మన భారతదేశం యొక్క పరిస్థితుల గురించి వివరించారు. మరియు స్త్రీలకి ఓటు హక్కు కల్పించడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో స్త్రీల యొక్క పరిస్థితిని కూడా వివరించారు. మరియు విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో చాలా ఉత్సాహంగా పాల్గొన్నారని వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో primary incharge M Ramadevi, high school incharge Prasad Reddy, AGM Sunil, PET Venkatesh మరియు ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందాలు పాల్గొన్నారు. మరియు ఈ కార్యక్రమం ఇంత విజయవంతం కావడానికి సహకరించిన తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి ప్రిన్సిపాల్ you Ramanaiah Naidu తమ కృతజ్ఞతలు తెలిపారు.
26/1/2024 ఘనంగా గణతంత్ర దినోత్సవం జరుపుకున్న కావలి జనసేన పార్టీ. జనవరి 16న భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా కావలి జనసేన పార్టీ నాయకులు, జన సైనికుల సమక్షంలో కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ గారి చేతుల మీదుగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జాతీయ గీతం ఆలపించి ఘనంగా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా అలహరి సుధాకర్ మాట్లాడుతూ 200 సంవత్సరాల పైగా బ్రిటిష్ వారి దాస్య శృంఖలాలు తెంచుకొని స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని మన రాజ్యాంగాన్ని మనమే రచించుకొని ఆమోదించుకున్న రోజని, ఈ ప్రపంచంలోనే అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగం భారత రాజ్యాంగం అని అన్నారు. రాజ్యాంగ నిర్మాణంలో పాలుపంచుకున్న ముసాయిదా కమిటీ సభ్యులు అందరికీ ఇవే మా ఘన నివాళులని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ అధ్యక్షుడు పొబ్బా సాయి, ఉపాధ్యక్షుడు నాగార్జున, అధికార ప్రతినిధి మన్నెపల్లి రిషికేష్, టౌన్ యూత్ అధ్యక్షుడు అజయ్, నాయకులు మస్తాన్, ప్రవీణ్, మల్లి, శరణ్, తాషిఫ్, జానీ, జిలానీ, మురళి, మంద శ్రీను, ఎం శ్రీను, హరి, కొండయ్య, మల్యాద్రి, మనోహర్, రూరల్ అధ్యక్షుడు వెంకయ్య, రాజేష్, అగస్టిన్ తదితరులు పాల్గొన్నారు.
జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ఘనంగా గణతంత్ర దినోత్సవం. దగదర్తి మండలంలోని నారాయణపురం దక్షిణమిట్ట పాఠశాలలో శుక్రవారం 26వ తేదీన డాక్టర్ చీదరాల చెన్నయ్య ఆధ్వర్యంలో 75వ గణతంత్ర దినోత్సవం సంబరాల్ని జరుపుకున్నారు. ముందుగా భరతమాత వేషధారణలు, భారత రాజ్యాంగం మరియు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటంతో గ్రామంలో అవగాహన ర్యాలీ నిర్వహించి ఇంటింటికి తిరిగి హ్యాపీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ మిఠాయిల్ని పంచారు. గ్రామస్తులు జై అంబేద్కర్, జై జై రాజ్యాంగం అను నినాదాల్ని చేశారు. జాతీయ గీతాలాపన అనంతరం జరిగిన సమావేశంలో మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం ప్రత్యేకత, భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత గురించి వివరించారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో పేరెంట్స్ కమిటీ చైర్మన్ వేగూరు శీనయ్య, విద్యార్థులు, టీచర్ టి కల్పన, యువకులు, పొదుపు మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.